పట్టుకో. ಏನది ఏదది ఏదది నాన్న? షేకాండి అచ్చే షేకాండి. ఇట్లా ఇట్లా ఇట్లా. Hi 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 everybody, hi everybody, hi everybody.
అట్లే అని వేణు.
హోలీ హోలీ పాప, హోలీ పాప, చిన్న పాప, చిన్న పాప, గజమ్మ చిన్న పాప. చూడన్న అమ్మా, చిన్న పాప చెప్పు. చూడు, చిన్న పాప చెప్పు. చిన్న పాప, చిన్న పాప. ఏం పట్టుకున్నాను? నేను అన్ని నోట్లకైనా చిచ్చి. Bad girl, bad girl, bad girl.
అది చూసే చూడు వేణు కోపంగా.
Good girl, good girl, good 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 girl, good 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 girl.
ఇది బాగా
Good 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 girl. Good girl. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చూడు, అట్లా పెట్టవా.
ఓ పట్టి చుప్పటి, ఓ చిట్టుపట్టి, ఓ చిట్టు, ఓ చిట్టుపట్టి.
హ్యాండ్ చూడు వేణు, పట్టుకుండేసేదానికి.
చిట్టుపట్టి, ఓ చిట్టుపట్టి, ఓ చిట్టుపట్టి.
వేణు అది డిషం డిషం అంట.
ఓ.
పట్టుకుంటాను నేను. ఏం నోట్లేక ఇయ్యను ఇయ్యను.
పై పెదవి ఎట్లాదేమో ఆ అంటుంది.
లేదు. లేదు లేదు స్వామి, నా దగ్గర లేదు స్వామి. పాలు కావాలా నాన్న? వరని వరని వరి చిన్న బంగారం. చిట్టుబుడ్డి దీపావళి చిట్టుబుడ్డి చిచ్చుబుడ్డి తుస్సంగా.